నమస్తే. ప్రేరణ అది ముందుకు నడిపించే శక్తి, జీవితాన్ని మార్చగలిగే ఒక చిన్న భావం, అదే ప్రేరణ. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక మలుపు ఉంటుంది. అక్కడే మనం ఆగిపోతామా లేక ముందుకు సాగుతామా అన్నది మన ప్రేరణ మీద ఆధారపడి ఉంటుంది. ఒక పెద్దాయన ఎప్పుడూ తాను నడిచే దారిలో ఉండే చిన్న చిన్న రాళ్లను పక్కకు తొలగించేవాడు. ఓ రోజు చిన్న పిల్లడిగింది, తాతయ్య నువ్వు రాళ్లను ఎందుకు తీస్తున్నావు అని. తాత నవ్వి చెప్పాడు, చిన్నోడా, రేపు నువ్వు నడిచే దారి ఇది. ఈ దారి నిన్ను ఇబ్బంది పెట్టకుండా ఉండాలని నేను ఈరోజు కష్టపడుతున్నాను అన్నాడు. అది చిన్న పని, కాని గొప్ప ప్రేరణ. ఎదుటివారి కోసం జీవించటం, ముందు తరం కోసం మార్గం సిద్ధం చేయటం. ప్రేరణంటే పెద్ద పెద్ద ప్రసంగాలు అవసరం లేదు. ఒక స్నేహితుడి చిరునవ్వు, అమ్మ చెప్పే చిన్న మాట, పేపర్లో చదివిన ఒక వాక్యం కూడా మనల్ని గట్టిగా నిలబెడతాయి. ఈవేళ మీరు విన్న ప్రతి మాట, చూసే ప్రతి దృశ్యం ఒక ప్రేరణ అయ్యే అవకాశం ఉంది. అది మీలో కొత్త ఆశ నింపవచ్చు, మీ ద్వారా ఇంకొకరికి ప్రేరణ కలగవచ్చు. ఈరోజు ఓ చిన్న ప్రయత్నం చేద్దాం. మనం కూడా ఎవరికైనా ప్రేరణగా మారే ప్రయత్నం చేద్దాం. ఈ పాడ్కాస్ట్ నచ్చినట్టయితే షేర్ చేయండి. మళ్ళీ రేపటి పాడ్కాస్ట్లో మరో అద్భుతమైన విషయంతో కలుద్దాం. ప్రేరణతో ముందుకు సాగుదాం. విన్నందుకు ధన్యవాదాలు.